Hi hello నమస్తే, welcome back to Ratnam cookings and blogs. ఈ రోజైతే నేను మష్రూమ్ వంకాయ మసాలా కర్రీ అయితే వస్తానండి. ఈ కర్రీ అయితే మనకి రైస్లోనే కాదు, బిర్యానీ అలాగే రోటీ, చపాతీ, పుల్కా దేంట్లోకైనా కూడా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి అయితే ఈ ప్రాసెస్లో రెడీ చేసి చూడండి, మీకు ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇక నా వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దామా రండి. ముందుగా అయితే నేను ఒక రెండు ఆనియన్స్, అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి, ఇంకా మష్రూమ్స్, ఒక పెద్ద టమాటా, అలాగే జీడిపప్పు తీసుకున్నానండి. ఇంకా మష్రూమ్స్ అయితే మీకు చిన్నవైతే ఇంకా అలాగే ఉంచేయండి, కొంచెం పెద్ద సైజ్ అయితే మాత్రం రెండు కింద కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాను నేను కొంచెం పెద్ద సైజుని అయితే. ఇంకా ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి అయితే పెట్టేసుకోవాలి. ఇలా కడాయి పెట్టుకున్నాక కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీటెక్కిన తర్వాత కొంచెం జీడిపప్పు వేసుకోవాలి. ఈ జీడిపప్పు వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసేసుకోవాలి. ఇంకా ఆనియన్ కూడా కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ఇలా కొంచెం వేగినాయి కదా, ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న టమాటా కూడా వేసేసుకోవాలండి. ఈ టమాటా ముక్కలు కూడా వేసి మరి కాసేపు అయితే వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మరి కొంచెం ఆయిల్ వేసుకొని మష్రూమ్ అయితే వేయించుకోవాలండి. మనం మష్రూమ్స్ వేసిన తర్వాత కొంచెం వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. అలా కొంచెం వాటర్ ఆవిరయ్యే వరకు ఉంచి, మరీ ఎక్కువగా అయితే వేయించిన అవసరం లేదు, కొంచెం వేగిన తర్వాత తీసేసి మళ్ళీ అదే కడాయిలో మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కలను కూడా వేయించుకోవాలి. ఈ వంకాయ ముక్కలు వేగేలోపు మనం ముందుగా వేయించుకున్నాం కదా, ఇవి చల్లారిపోతే ఇంకా ఇవి కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఆనియన్స్, టమాటా, అలాగే జీడిపప్పు ఇలా మెత్తని పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసేసుకోండి. ఇంకా పేస్ట్ రెడీ చేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు మనకి వంకాయలు కూడా రెడీ అయిపోయినాయి. ఇలా వేగిన తర్వాత వీటిని కూడా సెపరేట్గా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మిగిలిన ఆయిల్ అయితే మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆనియన్స్, జీడిపప్పు, ఇంకా టమాటా. ఈ పేస్ట్ని వేసిన తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చి కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ పచ్చిమిర్చిని కూడా వేసి బాగా అయితే వేయించుకోవాలి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కొంచెం వేగిన తర్వాత అయితే ఇంకా మనకి పసుపు, కారం, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మరి కాసేపు వేయించుకోవాలి. ఇలా ఒక్కసారి మూత పెట్టేసి కాసేపు అయితే మగ్గనివ్వండి. చూసారుగా మనకు ఆయిల్ అయితే ఎలా రిలీజ్ అయిందో. ఇంకా ఆయిల్ ఇలా సెపరేట్ అయిన తర్వాత ఇప్పుడు మనము ముందుగా వేయించుకున్న మష్రూమ్స్ వంకాయ ముక్కలను అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనకి పేస్ట్కి పట్టేటట్టు మొత్తం ముక్కలు అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఎందుకంటే అన్నీ వేగినయ్యే మనకి, ఇంకొకసారి అన్నిటికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇలా పేస్ట్ వేసిన తర్వాత మరొకసారి కలిపేసుకుని ఇంకా మూత పెట్టానండి. ఒక టూ మినిట్స్ మూత పెట్టి వదిలేసాను. ఇంకా టూ మినిట్స్ తర్వాత చూసారుగా మనకు ఆయిల్ కొంచెం సెపరేట్ అవుతుంది కదా. ఇలా తీసి మరొకసారి కలిపేసి ఇప్పుడు గరం మసాలా పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకున్నాను. ఈ పేస్ట్ కూడా వేసి మరొకసారి కలిపేయాలి. ఇలా కలిపిన తర్వాత కూడా ఒక మరొక వన్ మినిట్ అయితే మూత పెట్టేయండి. చూసారుగా మనకి ఇంకా బాగా వేగిపోయి వాటర్ కూడా అవసరం లేదు, అన్నీ వేగిపోయినాయి. కానీ కొంచెం వాటర్ వేసుకుంటే మనకి ఇంకా గ్రేవీ అనేది కొంచెం థిక్గా వస్తుంది. కొద్దిగా అయితే వాటర్ వేసుకున్నాను నేను. ఇలా వాటర్ వేసి ఒక్కసారి మొత్తం కలిపేసుకుని మరొక త్రీ మినిట్స్ అయితే మూత పెట్టి వదిలేయండి హై ఫ్లేమ్లో. ఇలా త్రీ మినిట్స్ తర్వాత చూస్తే మనకు చూసారుగా కొంచెం ఇంకా కర్రీ అయితే కొంచెం థిక్గా అవ్వాలి కదా. మరొక వన్ మినిట్ అయితే నేను మరలా మూత పెట్టేసి వదిలేసానండి. ఇంకా వన్ మినిట్కి అయితే మనకి కర్రీ అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే నేను కొత్తిమీరతో అయితే ఇంకా గార్నిష్ చేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. మనకి మష్రూమ్ వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి దీన్ని మీరు ట్రై చేయండి. బిర్యానీకైనా మనకి రైస్కైనా అలాగే రోటీకైనా దేనికైనా సరే సూపర్గా ఉంటుంది. ఇక నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.